హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఇక్కడ మనకు పేపర్స్ రాసే ఉద్యోగాలండి, కంటెంట్ రైటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. పార్ట్ టైము, ఫుల్ టైం రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. స్టార్టింగ్ శాలరీనే మనకు 30,000 వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంటి దగ్గర నుండే పని చేసుకోవచ్చు. చాలా మంచి ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకు వింగ్ అసిస్టెంట్ అనే కంపెనీలో కంటెంట్ రైటర్కి సంబంధించిన జాబ్స్ అండి. సో మనము ఇండియన్ సిటిజన్స్ ప్రతి ఒక్కరూ ఇక్కడ రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయొచ్చు. ఈ కంపెనీ ఢిల్లీలో ఉంది, బట్ మనకు work from home ఆపర్చునిటీ కల్పిస్తున్నారండి. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, మనం ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. కంటెంట్ రైటర్కి సంబంధించిన జాబ్ అయితే మనమైతే చేయాల్సి అయితే ఉంటుంది. ఇమీడియట్ జాయినర్స్ కావాలని చెప్పి మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో వీళ్లకు బ్లాగ్స్ కోసం, ఆర్టికల్స్ కోసం, వెబ్సైట్ పేజెస్ కోసం, సోషల్ మీడియా పోస్ట్స్ కోసం, ఈమెయిల్ న్యూస్ లెటర్స్ కోసం, ads, brochures, white papers, case studies కోసం కంటెంట్ రైటర్స్ అయితే కావాలి అని చెప్పి మనకు క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది నోటిఫికేషన్లో. సో మీరు కంటెంట్ అనేది ఆన్లైన్లో టైప్ చేసి వాళ్ళకు షెడ్యూల్ టైంలో పంపించాల్సి అయితే ఉంటుంది. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుండి వస్తుంది అంటే వాళ్ళు కొన్ని ఆర్టికల్స్, ఇంటర్వ్యూస్, వీడియోస్ అయితే పంపిస్తారు. సో అవి చూసి దానికి రిలేటెడ్గా కంటెంట్ అయితే వాళ్ళకి కావాల్సి అయితే ఉంటుంది. సోషల్ మీడియా గ్రూప్స్ అయితే ఉంటాయి. సో అక్కడ ఉండే కంటెంట్ మొత్తం వాళ్ళకైతే రాసి పంపించాల్సి అయితే ఉంటుంది. ఇటువంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో వింగ్ అసిస్టెంట్ అనే కంపెనీలో ఈ జాబ్ అయితే మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో జనరల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఉంటుంది. అలాగే కొన్ని యాడ్ హాక్ టాస్క్స్ అయితే ఇస్తారు, అవి కూడా కంప్లీట్ చేసుకుంటూ వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ జాబ్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు మార్కెటింగ్, అలాగే బిజినెస్ రిలేటెడ్ ఏదైనా సర్టిఫికేషన్ కోర్సెస్ చేసింటే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది ఈ జాబ్ రావడానికి. కాపీ రైటింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే ఇక్కడ యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది జాబ్ రావడానికి. Typography, layouts, prints, web design గురించి నాలెడ్జ్ ఉంటే ఓకే. ఫోటోషాపు, ఇల్లుస్ట్రేచరు, స్కెచ్, ఇన్ డిజైన్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉంటే ఇక్కడ ఈజీగా జాబ్ అయితే సెలెక్ట్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటాయి. USB headset with noise cancellation అయితే ఫ్యూచర్స్ అయితే ఉండాలి. టెక్నికల్ రిక్వైర్మెంట్స్లో వెబ్ క్యామ్ అయితే ఉండాలి. మీ దగ్గర ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉండాలి. ఇంటర్నెట్ స్పీడ్ 25 Mbps అయితే ఉండాలి. బ్యాకప్ ఇంటర్నెట్ స్పీడ్ 10 Mbps అయితే ఉండాలి. ఇక్కడ మనకు జాబ్తో పాటు పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్స్, జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. పెయిడ్ ట్రైనింగ్ అంటే ట్రైనింగ్లో మీకు శాలరీ కూడా పే చేయడం జరుగుతుంది. మీకు ఆపర్చునిటీస్ని అప్స్కిల్ అవ్వడానికి ఇక్కడ వీళ్ళు ట్రైనింగ్స్ అయితే ఇప్పిస్తారు. 100% work from home, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో దీనికి సంబంధించి మనకు per week 20 to 40 hours per week ఇక్కడ US అవర్స్లో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇది రిమోట్ జాబ్, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంచి శాలరీతో ఇక్కడ జాబ్ అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ జాబ్స్ అయితే రిఫర్ చేయొచ్చు. పర్ రిఫర్ అంటే మీరు ఇక్కడ మీ ఫ్రెండ్కి రిఫర్ చేసి మీ ఫ్రెండ్ కూడా జాబ్లో సెలెక్ట్ అయితే దానికి కూడా మీకు అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మీరు సెలెక్ట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అప్లై ఫర్ this job మీద క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి, లైక్ మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి, full name, email address, phone number, LinkedIn ప్రొఫైల్కి సంబంధించిన డీటెయిల్స్, డిజైర్డ్ శాలరీకి సంబంధించిన డీటెయిల్స్, స్టార్ట్ డేట్, వీకెండ్స్ సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ మెన్షన్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి అవకాశం అంటే యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.